హాయ్ అండి. అందరూ బాగున్నారా? కాకినాడ మెయిన్ రోడ్ సూర్యకళా మందిర్ ఫంక్షన్ హాల్ అండి ఇది. మహిళా ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారండి ఇక్కడ. జనసేన కూటమి అభ్యర్థులందరూ వీర మహిళలందరినీ ఆహ్వానించారు. పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్‌గా మా తోటికోడళ్ళు, మేము, మా పక్క వాళ్ళు, పిల్లలతో సహా వెళ్ళామండి. మీరు చూడండి.
జై బీజేపీ, జై బీజేపీ, జై జై.
ఈ ఫంక్షన్‌కి కొణిదెల పద్మజ గారు వచ్చారు. అదే నాగబాబు గారు వాళ్ళ మిసెస్. తర్వాత ఇంకా చాలా మంది ప్రముఖులు పాల్గొన్నారు. మహిళా మనులందరూను. వీర మహిళలు అయితే చాలా అధిక సంఖ్యలో పాల్గొన్నారండి. ఎలాగైనా మన ప్రభుత్వాన్ని మార్చాలనే ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కరిలోని వచ్చిందండి. చాలా అధిక సంఖ్యలో పాల్గొన్నారు. పవన్ కళ్యాణ్ గారికి మద్దతు ఇవ్వటానికి ఇతర దేశాల నుంచి కూడా చాలా మంది వచ్చారండి. వాళ్ళని కూడా కలిసాము. మా పక్కింటి ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి హైదరాబాద్‌లో సాఫ్ట్‌వేర్ జాబ్ చేస్తదండి. తను కూడా 15 రోజులు సెలవు పెట్టుకుని సపోర్ట్‌గా వర్క్ చేయటానికి వచ్చింది. మహిళా ఆత్మీయ సమావేశం చాలా బాగా జరిగింది. మీరు కూడా చూడండి.
మహిళా సాధికారత కోసం, సమస్యల కోసం మనం చర్చించుకునే దానికి మనకి మద్దతు ఇవ్వడానికి, మన చివరిని ఆశీర్వదించడానికి, మన సమస్యలు తెలుసుకోవడానికి వారి విలువైన సమయాన్ని ఇచ్చి మన ఉదయ్ శ్రీనివాస్ గారు, తంగేడు ఉదయ్ శ్రీనివాస్ గారు మన ఎంపీ అభ్యర్థి ఈ రోజు ఇక్కడికి ఇచ్చేశారు. ఆయన సమయభావం రాణిగా, చెయ్యగా, ఓ చెల్లిగా, ఇంటిగా, ఇల్లాలిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. అమ్మా, మనం నింగిలో సగం, నేలలో సగం, ఆకాశంలో సగం, అవకాశంలో సగం, నిర్ణయాత్మక శక్తులం, ఆది శక్తులం మహిళలం. మనం అన్ని కూడా నిర్ణయించే శక్తి మనకుంది. ఏ విషయంలోనైనా సరే జనాభాలో సగం ఉన్న మనం ప్రతిదాన్ని కూడా నిర్ణయించే శక్తి మనకుంది. అయితే ఈ రోజు మనం మహిళలందరూ కూడా అన్ని సమాన అవకాశాలతో ఉన్నామా, ఎటువంటి లోటుపాట్లు, బాధలు, కష్ట నష్టాలు లేకుండా ఉన్నామా అని మనం అందరికీ కూడా ఒక ఆలోచన, మీకు అందరికీ ఒక అవగాహన ఉంది. అయితే ఈ సమయంలో మనం 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు వస్తాయి. వ్యక్తులు ఎవరు, మహిళలకి అధికారాన్ని ఇచ్చే వ్యక్తులు ఎవరు తెలుసుకుని మనం ఈ సమయంలో ముందుకెళ్ళవలసిందిగా నేను చెప్తా ఉన్నాను. ముందుకు తీసుకువెళ్తూ చంద్రబాబు నాయుడు గారు కూడా మహిళలకి చాలా పెద్దపీట వేసి వారి అభివృద్ధికి, సంక్షేమానికి ఎంతో కృషి చేశారు. ఇక మోడీ గారు కూడా 33% మహిళలకి. ఇప్పుడు మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది, ఏదైనా డిసైడ్ చేయాలంటే మనం మనకు అధికారం ఉండాలి. రాజ్యాధికారం ఉన్నప్పుడే మనం ఏదైనా డిసైడ్ చేయగలుగుతాం. మరి మోడీ గారు, మన ప్రీతం నాయకులు, వారు 33% మహిళలకి అవకాశం ఇవ్వడానికి ఒక స్టెప్ వరకు బిల్ పాస్ చేయించారు. కాబట్టి దానికి నిలబడి పోరాడతారని అటువంటి మహిళా పక్షపాతం ఉన్న తమ్ముడిని మనం గెలిపించుకోవాలి. అయితే ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, అటువంటి మంచి నేతని మనకి ఇచ్చిన పద్మజ గారు వస్తున్నారు. మేడం పద్మజ గారు, మీ యొక్క సమస్యలు తెలుసుకోవడం కోసం, మీ యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడం కోసం, మీకు ఏం కావాలి, రాబోయే కాలంలో మహిళలకు ఏం కావాలి, సాధించడానికి మహిళలకు ఏం కావాలి, ఇవన్నీ తెలుసుకొని రాబోయే ప్రభుత్వంలో అవన్నీ ఆర్జించడానికి అనుకూలంగా ఉంటుంది, అవకాశం ఉంటుందని చెప్పేసి.
పెద్దలందరికీ, వీర మహిళలందరికీ నమస్తే అండి. మన జనసేన పార్టీ, మన అన్నయ్య పవన్ కళ్యాణ్ గారు మహిళలకు మాత్రం ఒక ప్రత్యేకమైన స్థానం ఇచ్చారండి. వీర మహిళలు అనే గుర్తింపు కూడా ఇచ్చారండి. మనకి మహిళలకి ఆయన కనుక నెగ్గి వస్తే చాలా చేస్తారండి. ఆ నమ్మకంతో మీరందరూ కూడా అత్యధిక మెజార్టీతో మన ఉదయ్ శ్రీనివాస్ గారిని, జనసేన పవన్ కళ్యాణ్ గారిని, ఎమ్మెల్యే కొండబాబు గారిని ప్రార్థన అండి.
మీకు ఏమేమి కావాలి మహిళా సాధికారత కోసం, రాబోయే ప్రభుత్వంలో మీకు ఏం కావాలో తెలుసుకోవడం కోసం మన ఎంపీ అభ్యర్థి తంగెళ్ల శ్రీనివాస్ గారు ఉన్నారు. మీ బిడ్డగా వచ్చారు, మీ అన్నగా వచ్చారు, మీ తమ్ముడుగా వచ్చారు. ఆయన ఆశీర్వదించాలి, గెలిపించాలి.
అందరికీ నమస్కారం. కళ్యాణ్ సార్ పాలిటిక్స్లో కూడా, పాలిటిక్స్లోనే కాకుండా మహిళలకి ఎంత ప్రత్యేకత ఇస్తారని చెప్పి మూవీస్లో కూడా తెలుసు. అలాగే ఒక రెండే రెండు లైన్స్ పడతాను. మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. అంటే ఆ పాట అంతా వినండి మీరు, ఎంత ఇన్ డెప్త్ మీనింగ్ అర్థం కూడా రాసింది కాదు, ఆయన మనసులో ఉన్న ఒక భావన, మహిళలకు ఆయనకి ఇచ్చే ప్రత్యేక స్థానం. అలాగా ఆయన మనసులో పెట్టుకుని చూసుకుని వాళ్ళ పార్టీ మహిళలందరికీ కూడా మామూలుగా మహిళా విభాగం అంటారు, లేకపోతే విమెన్స్ వింగ్ అంటారు. అలా కాకుండా గర్వంగా చెప్పుకునేలాగా ఒక విభాగాన్ని తయారు చేసిన ఒక గొప్ప నాయకుడు అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఇక్కడికి వచ్చేసిన ఇలాంటి టౌన్ ఒకటే, ఓన్లీ టౌన్ నుంచి ఇంతమంది మహిళలు, వీర మహిళలు ఇక్కడికి రావటం అనేది నిజంగా ఒక ఆశ్చర్యం అండ్ ఆనందం కూడా. అలాగే మనం సమన్వయం చేసుకోవడానికి జనసేన, బీజేపీ, తెలుగుదేశం నుంచి కూడా అన్ని మహిళా విభాగాలు ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం నిజంగా చాలా ఆనందం. ఇప్పుడు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి జనసేన పార్టీ పెట్టిన తర్వాత ఇదంతా ఎవరి కోసం, అలాగే ఆయన పిల్లలు మీద ఉన్న ఫిక్స్డ్ డిపాజిట్ ని క్యాన్సిల్ చేసి మన కోసం పార్టీ ఆఫీస్ కట్టేశారు.
కౌలు రైతు చనిపోతే ప్రభుత్వం కాదు, ఆయనే వచ్చి డబ్బులు ఇస్తారు. ప్రజల్లో ఏదైనా సమస్యలు ఉంటే జనవాణి అని చెప్పి ఆయనే ఆ సమస్యలు వింటారు. మత్స్యకారులు బోట్లు ఎక్కడైనా తగలబడిపోతే ఆయనే వెళ్ళి డబ్బులు ఇస్తారు. అంటే ఒక వ్యక్తి ప్రభుత్వం రాకముందే, ఏ పదవి లేకముందే ప్రజల కోసమే ప్రతి నిమిషం ఆలోచించి ఆయన జీవితాన్ని త్యాగం చేసిన ఒక గొప్ప నాయకుడు మన అధినేత పవన్ కళ్యాణ్ గారు. అలాగే మనం చాలా బలపడుతూ వచ్చాం పార్టీలో అన్ని విధాలుగా పెరగటం, మన నిస్వార్థమైన సేవ, ఏ స్వార్థం లేకుండా ప్రజల్లోకి వెళ్ళి ఎవరికి ఎంత కుదిరితే అంత, ఎక్కడ కుదిరితే చేసుకుంటూ వస్తున్న కష్టాలు ఆయనకు తెలుసు, ఆయన గుర్తిస్తారు. అది ప్రతి నిమిషం ఆయన తలుచుకుంటూనే ఉంటారు. మేడం వచ్చేసారు. మీ అందరికీ తెలుసు, ఇదే కాకినాడలో మన అధినేత పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడున్న ఎమ్మెల్యే ఎలా తిట్టి మిమ్మల్ని అందరినీ ఎలా కొట్టాడో అందరికీ తెలిసిన విషయం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు సార్ దాన్ని గుండెల్లో పెట్టుకుని బాధపడుతూనే ఉన్నారు. అలాంటి విషయాలు, అలాగే రాష్ట్రం గురించి ఆలోచిస్తే మొత్తం అప్పుల పాలు చేశారు. ఈ పెద్దపీట మహిళలకి ఇంత పెద్ద పెద్దపీట వేసింది రాబోయే ఎన్డీఏ ప్రభుత్వం, జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూడిన ప్రభుత్వం. ఈ 15 రోజులు మీరందరూ కూడా మన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడ్డారో తెలుసు. ఆ కష్టానికి గుర్తింపు తెచ్చుకోవాల్సిన అవసరం, సమయం ఇప్పుడు వచ్చింది. ప్రతి ఇంటికి మీరు వెళ్ళి తిరగవలసిన వాళ్ళు వెళ్ళి తిరగచ్చు, లేదంటే అట్లీస్ట్ ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీకు తెలిసిన వాళ్ళందరికీ ఫోన్ చేయండి. ఫోన్ చేసి చెప్పండి, మా అన్నయ్య పవన్ కళ్యాణ్ నుంచి ఉన్నాడు, మా తమ్ముడు పవన్ కళ్యాణ్ నుంచి ఉన్నాడు, మా తమ్ముడు కోసం మీ వీర మహిళ చెల్లైనా అక్కైనా నేనే మా అన్నయ్య కోసం మీకు ఫోన్ చేస్తున్నాను, మా అన్నయ్య కోసం ఓటేయండి, మా అన్నయ్యని గెలిపించండి. ఇంత మంచి నాయకుడు ఈ ప్రపంచంలో ఎక్కడా ఉండడు. డబ్బులు సంపాదించడం కాదు, సంపాదించిన డబ్బులే మన కోసం ఖర్చు పెట్టేసే ఒక గొప్ప నాయకుడు, సేవకుడు అధినేత పవన్ కళ్యాణ్ గారిని చెప్పండి. అలాగే ఆయన అంటే మనం ఎక్కడా తగ్గటం కాదు, అది రాష్ట్ర భవిష్యత్తు కోసం, మీ అందరి భవిష్యత్తు కోసం, ఈ దుర్మార్గ పాలన పోవటం కోసం మన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తు కుదరడంలో మెయిన్ కారణం అయ్యారు. ఆయన తగ్గి రాష్ట్రం బాగుపడాలని, ఇప్పుడు కూడా ఆయన తగ్గే ఈ రాష్ట్రం బాగుపడాలని చెప్పి ఆయన ఈ త్యాగం చేశాడు. అది మనందరి కోసమే ఈ త్యాగం చేశారు కూడా. ఎవరైనా పార్టీ పెట్టి అన్ని సీట్లు నేనే గెలిచి ముఖ్యమంత్రి అయిపోవాలనుకుంటారు, కానీ మన అధినేత పవన్ కళ్యాణ్ గారు నాకు ఎన్ని సీట్లు వచ్చిందనేది దానికన్నా ఈ రాష్ట్రం బాగుపడాలి అంటే దానికి ఏం చేయాలి, దానికి నేను తగ్గినా పర్వాలేదని చెప్పి 10 ఏళ్లుగా ఆయన త్యాగం చేస్తూనే ఉన్నారు. ఆ ఎలక్షన్ వచ్చిన తర్వాత కూడా ఆయన మళ్ళీ త్యాగం చేశారు. మన టౌన్ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు కూడా వచ్చారు, ఆయన కూడా అందరూ స్వాగతం పలుకుదాం.
చేయవలసిన అవసరం ఉంది. ఇన్నేళ్ళు, ఇన్ని సంవత్సరాలు మన కోసం ఆయన ఎంత కష్టపడ్డారో తెలుసు. ఈ 10 రోజులు మనం అందరం కష్టపడదాం. కష్టపడి టౌన్ ఎమ్మెల్యేగా బ్యాలెట్ నెంబర్ 4 కొండబాబు గారికి సైకిల్ గుర్తు పైన, అలాగే బ్యాలెట్ నెంబర్ 4 అంటే 4, బ్యాలెట్ నెంబర్ 9 9 పైన నాకు గాజు గ్లాస్ పైన, మీరందరూ కూడా 9 గాజు గ్లాస్, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ టీ టైం. ఇవన్నీ ఎందుకు Tangella Uday Srinivas tea time 9 Tangella Uday Srinivas tea time Uday అని ఉంటుంది పేరు కింద కూడా గాజు గ్లాస్ గుర్తు అని చెప్పి మీరు అందరూ ప్రచారం చేయాలి, తెలిసిన వాళ్ళకి ఫోన్ చేయాలి. అలాగే ఆవిడ గురించి చెప్పాలి అంటే ఎప్పుడు కనపడరు, ఎప్పుడు బయటికి రారు, కానీ ఎన్నో సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటారు. ఎంతో సోషల్ సర్వీస్, ఇంటికి వచ్చి కష్టపడినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆమెకి తోచినంత, ఆమెకి చేయగలిగినంత సహాయం చేసుకుంటూనే ఉంటారు. అందరిలాగా అది ఆవిడ చేశారు అని చెప్పి ఫేస్బుక్ లో పోస్టులు, ఇన్స్టాగ్రామ్ లో పోస్టులు పెట్టుకునే ఫ్యామిలీ కాదు అది. చేసింది రైట్ హ్యాండ్ తో చేస్తే లెఫ్ట్ హ్యాండ్ కూడా తెలియకుండా అంత సోషల్ సర్వీస్ చేసే ఫ్యామిలీలో ఆవిడ కూడా అంత గొప్ప మహిళ. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా మనల్ని ప్రోత్సహించడం కోసం ఎంతో లగ్జరీ లైఫ్ ఉన్నా సరే వాళ్ళే ఇక్కడికి వచ్చి కష్టపడుతున్నారు. సో మనమందరం కూడా మన కోసం వచ్చిన మన అధినేత పవన్ కళ్యాణ్ గారిని గెలిపించాలి అంటే ఆయన నుంచోబెట్టిన అభ్యర్థులు మీరందరూ కష్టపడి గెలిపించాలి. అదే మన అధినేత పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చే విజయం. పిఠాపురంలో ఉన్న మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా దయచేసి మీరు ఫోన్ చేసి చెప్పండి, వెళ్ళి కలవండి. టౌన్లో ఉన్న వాళ్ళందరినీ కూడా వెళ్ళి కలిసి ప్రోత్సహించి నిజాయితీగా ఏర్పడబోయే గవర్నమెంట్కి మీరు సపోర్ట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై పవన్ కళ్యాణ్, జై హింద్.
తెలుగుదేశం ఈ మూడు పార్టీలు కలిసి ఈరోజు ఇక్కడ మనందరం ప్రయాణిస్తున్నాము అంటే ప్రభుత్వం వల్ల, గత ప్రభుత్వం వల్ల మనం ఎంత ఇబ్బంది పడుతున్నాం అనే దృష్టిలో పెట్టుకునే ఈ కూటమిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కూటమిలో భాగంగా మరి ఇక్కడ మన కాకినాడ జిల్లాకు సంబంధించి ఎంపీ అభ్యర్థిగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు పూర్తి బాధ్యత మన మహిళలు ప్రత్యేకంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మన భారతీయ జనతా పార్టీ మన భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా
మహిళల పాలిట అండగా దండగా జనసేన అండగా నిలబడిన వీరికి మహిళల పట్ల ప్రత్యేకించి మనకి ఆదరణ నిలిచే పార్టీ ఇది.
జై జనసేన. మీ తమ్ముడు వచ్చాడక్క, అక్కో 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 మీ అన్నే వచ్చినక్క, అక్కో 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 మీ బిడ్డే వచ్చినక్క. నిండుగా దీవించాలి మరి మెండుగా గెలిపించాలి, నిండుగా దీవించాలి మరి మెండుగా ఓటేయాలి. అక్కో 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 మీ తమ్ముడు వచ్చాడక్క, అక్క అక్కో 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 మీ బిడ్డే వచ్చాడక్క. పేదల పాలిటి పెన్నిది మన కొండన్న వచ్చాడు. అక్కో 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 మీ తమ్ముడు వచ్చాడక్క.
మన వీర మహిళల ఆధ్వర్యంలో మహిళల ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్న సందర్భంలో సభాధ్యక్షులు రాజేశ్వరి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కొనికదల పద్మశ్రీ గారికి, 10 మంది ఒక గ్రూప్గా ఏర్పడండి అమ్మా, రూపాయి రూపాయి పొదుపు చేసుకోండి. ఆ పొదుపు చేసుకున్న తర్వాత బ్యాంకు ద్వారా లోన్ ఇప్పిస్తాను, దాని మీద మీరు వ్యాపారం చేసుకుని మీ కాళ్ళ మీద మీరు నిలబడతారని చెప్పి డ్వాక్రా గ్రూప్ పెట్టింది ఈ దేశంలో మొట్టమొదట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ పొదుపు ద్వారా మీరు బ్యాంకు రుణాలు ఇస్తారు. జై నరేంద్ర మోడీ, జై నరేంద్ర మోడీ, జై నరేంద్ర మోడీ, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై బీజేపీ. ఇదివరకు మనము మన తెలుగుదేశం.
Thank you. ఇప్పుడు మన మేడం పద్మ గారు మాట్లాడతారు. కొణిదెల
అందరికీ నమస్కారం అండి. నేను ఎప్పుడు ఇలాగ స్టేజ్ మీద మాట్లాడలేదు, ఏదైనా తప్పు. జై హింద్.
వీరమ్మలు, దుర్గమ్మలు, కనకమ్మలు, వీర తెలుగు వీర మహిళలు, తెలుగు మహిళలు. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం. ఉదయ్ శ్రీనివాస్ గారి నాయకత్వం, ఉదయ్ శ్రీనివాస్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై తెలుగుదేశం. ఉదయ్ శ్రీనివాస్ గారి నాయకత్వం. ఉదయ్ శ్రీనివాస్.
చూసారండి? జై పవన్ కళ్యాణ్, జై జనసేన అని ప్రజాగళంతో మారుమోగిపోయిందనుకోండి. కార్యక్రమం లాస్ట్‌లో పాలాభిషేకం కూడా జరిగింది.
పిల్లలైతే జై జనసేన, జై పవన్ కళ్యాణ్ అని కేరింతలతో చాలా సందడి చేశారండి. పార్టీకొచ్చిన చాలా మంది వీర మహిళలు వాళ్ళ అభిప్రాయాలు, పార్టీల గురించి చాలా చక్కగా మాట్లాడారు వినండి.
అమ్మా, ఈ రోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలో ఎన్టీ రామారావు గారు ఒక మహిళా ప్రబంధనాన్ని తీసుకొచ్చారు. ఒక మహిళ రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వృద్ధి చెందింది, పైకొచ్చింది అంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీలో వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా మరి 99లో దీపం పథకం తీసుకొచ్చి మహిళలు అనారోగ్యాలు పాలవకుండా మరి ఎంతో గ్యాస్ కనెక్షన్లు ఇప్పించి దీపం పథకం ద్వారా మహిళలకు వృద్ధి చేశారు. ఈ రోజునే దీపం పథకం పోయింది. మరి చంద్రబాబు నాయుడు రావాలి, మహిళలకి ఎంతో చెయ్యాలి అని అభిప్రాయంతో ఈ రోజు మహిళల కథ రంగంలో కథం తొక్కుతున్నారు. అది మనకి కళ్ళకి కనిపిస్తుంది. మహిళా చైతన్యం, మహిళా విప్లవం ఈ రోజుని వచ్చింది. దాని ఫలితాన్ని మనం మే 13వ తారీఖుని మన ఓటు ద్వారా తెలియచేసి మరలా రాష్ట్రాభివృద్ధికి అలాగే దేశాభివృద్ధికి మహిళ యొక్క సత్తా చాటుతుందని చెప్పి నేను అందరికీ మహిళా లోకానికి మనవి చేస్తున్నాను. కలగా శివరాణి, నా పేరు కలగా శివరాణి. పార్టీలో జాయిన్ అయ్యి 40 సంవత్సరాలైంది. 1982లోనే పార్టీలో జాయిన్, పార్టీ ఆవిర్భావం నుంచి ఈ రోజు వరకు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను. తెలుగుదేశానికే పనిచేస్తాను. అలాగే మా కూటమి అభ్యర్థుల గెలుపు కోసం కూడా కృషి చేస్తాను.
అందరికీ నమస్కారం అండి. నేను మహాలక్ష్మిని, ఆస్ట్రేలియా నుంచి వచ్చాను. పవన్ గారిని ఎలాగైనా విన్ చేయాలని కోసం మేము వచ్చాము. పిఠాపురంలో పోటీ చేస్తున్నారని తెలిసి నేను వచ్చి సపోర్ట్ చేయడానికి వచ్చాను. అది పిఠాపురం అండి. అలాగే ఉదయ్ గారు కాకినాడలో పోటీ చేస్తున్నారని ఉదయ్ గారికి కూడా సపోర్ట్ చేయడానికి ఇటు వచ్చాను.
అంటే ఉదయ్ గారు మీ బంధువు అండి?
ఫ్రెండ్స్, మీరందరూ ప్రేమ అభిమానంతో పవన్ గారిని, ఉదయ్ గారిని గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
విన్నారా అండి? చాలా చక్కగా మాట్లాడారు కదా! మన అమూల్యమైన ఓటు పవన్ కళ్యాణ్ గారికేసి మన ప్రజా నాయకుడిని గెలిపించుకుందామండి. మన ప్రజలందరూ బాగోవాలని, మన పిల్లల భవిష్యత్తు బాగోవాలని, ఆయన పడే పాట్లు వృధా కాకుండా మనం అందరూ ఓటు వేసి గెలిపించి మన ప్రజా నాయకుడికి అండదండలుగా ఉందామండి. ఓకేనా? బాయ్ అండి.